శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవెల్లలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చోళ్లంగి అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఈ రోజున ఏ దైవాన్ని పూజించాలి, ఈ చోళ్లంగి అమావాస్య విశిష్టత ఏంటి అనే విషయాలను తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పుష్యమాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యని చోళ్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తాము. ఈ అమావాస్యని తయా అమావాస్య, మౌని అమావాస్య అని పిలుస్తారు. ప్రతి నెలలో వచ్చే ఒక్కో అమావాస్యకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ చోళ్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. అయితే మనం అమావాస్యకి లక్ష్మీదేవిని అయితే పూజిస్తూ ఉంటాము. ఈ అమావాస్యకి విష్ణు భగవానుని పూజించాల్సి ఉంటుంది. ఈ రోజున విష్ణుమూర్తి శ్రీ వైద్యవీర రాఘవ స్వామిగా అవతరించారు. ఎవరైనా సరే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ రోజున వైద్యవీర రాఘవ స్వామిగా పూజించినట్లయితే ఆరోగ్యవంతులు అవుతారు అని నమ్మకం. మీ దగ్గర స్వామివారి ఫోటో లేనట్లయితే గోవిందరాజస్వామి ఫోటో లేదా అనంత పద్మనాభ స్వామి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. లేదా విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న ఫోటో అయినా, లేదా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకొని పూజించుకోవచ్చు. వైద్య వీర రాఘవ స్వామి వారు సకల జీవకోటికి ఆరోగ్యం ప్రసాదించడానికి వెలసిన స్వామి. స్వామివారి తల క్రింద ఔషధాల పెట్టె ఉంటుందండి. అనారోగ్యంతో ఉన్నవారు స్వామిని ఆరాధించినట్లయితే ఎలాంటి అనారోగ్యమైనా నయమవుతుంది. మరి ఇంతటి విశేషమైన చోళ్లంగి అమావాస్య రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పుష్యమాసం, అమావాస్య తిథి మనకి ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. సాధారణంగా హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి మనకి తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి బుధవారం రోజు అయితే ఉందండి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చోళ్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం రోజున అయితే జరుపుకోవాలి. శ్రీ వైద్యవీర రాఘవ స్వామి వారు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. తమిళనాడులోని తిరువల్లూరు అనే గ్రామంలో ఈ స్వామివారి దేవాలయం ఉంది. తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నవారు అమావాస్య నాడు కానీ లేదా ఏదైనా మూడు అమావాస్య తిథులలో మొక్కుకొని ఆ స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారు ఆరోగ్యవంతులవుతారని నమ్మకం.
ఈ దేవాలయంలో ఉన్న పుష్కరిణి చాలా శక్తివంతమైనది. ఈ పుష్కరిణిలో పసుపు కుంకుమలు వేసి ఒక బెల్లం ముక్క ఇంకా దీపాన్ని వదులుతారు. అలాగే ఆ జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు. ఇలా చేయటం వలన సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది మరియు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయని చెబుతారు. ఈ దేవాలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లో స్వామివారి ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ చోళ్లంగి అమావాస్య నాడు ప్రత్యేక దీపాన్ని అయితే వెలిగిస్తారు. బియ్యం పిండిలో పంచదార, యాలకులు పొడి చేసి కలిపి ఈ పిండిని ఒక ఇత్తడి గిన్నెలో వేసుకొని మధ్యలో గుంత చేసుకొని అందులో కొవ్వొత్తిని వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తారండి. అయితే ఈ పిండి దీపం నూనెతో మాత్రం పెట్టరు. ఈ అమావాస్య రోజున ఇలా దీపారాధన చేసి స్వామివారికి పూజ చేసినట్లయితే ఎలాంటి దీర్ఘకాలిక రోగాలున్నా కూడా నయమవుతాయి. అలాగే ఈ రోజున ఒక వెండి కడియాన్ని చేయించి ఈ రోజు పూజలో పెట్టి పూజ అనంతరం అనారోగ్యంతో ఉన్నవారు ఈ కడియాన్ని ధరించడం వలన కూడా ఆరోగ్యవంతులవుతారు. ఈ కడియం అనేది రోగం నయమైన తర్వాత వైద్యవీర రాఘవ స్వామివారి దేవాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. అలా కుదరని వారు ఏదైనా వైష్ణవ ఆలయంలో హుండీలో వేయవచ్చు. అలాగే స్వామివారికి తమిళనాడులోని ప్రజలు ఉప్పు, మిరియాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పుష్కరిణిని ఇంట్లోనే ఏర్పాటు చేసుకొని ఆ నీటిలో బెల్లం ఇంకా దీపాన్ని వదలవచ్చు. ఒక ఇత్తడి గిన్నెను తీసుకొని అందులో శుద్ధమైన జలం పోసి పసుపు, కుంకుమ, పుష్పాలు, తులసి దళం వేసి పుష్కరిణి తీర్థం మన ముందు ఉన్నట్లుగా భావించి గంగమ్మ తల్లికి పంచోపచారాలు చేసి ఒక చిన్న బెల్లం ముక్క అందులో వేసి మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే చాలా మంచిది. తరువాత ఈ జలాన్ని తీర్థంగా తీసుకొని మిగిలిన జలాన్ని పారే నీటిలో లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయవచ్చు. ఇక నియమాలు ఏంటి అంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. స్వామివారికి చలిమిడి నివేదించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఈ పూజ చేయటం వీలు కాని వారు ఏ అమావాస్య రోజైనా మూడు అమావాస్యలు వైద్య వీర రాఘవ స్వామి వారికి మొక్కుకొని పిండి దీపం పెట్టుకొని పూజ చేయవచ్చు. ఇదండి వీడియో. వీడియో మనకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.